అందరికీ నమస్కారం. 2023 NCRB రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అందులో స్పష్టంగా చెప్పారు, జగనన్న ప్రభుత్వం శాంతి భద్రతల పరిరక్షణకు పెద్దపీట వేశారు అని చెప్పి, ముఖ్యంగా మహిళల రక్షణ కోసం పెద్దపీట వేయడం జరిగింది అని చెప్పి. ఎందుకంటే 2023లో ఈ రాష్ట్రంలో అదృశ్యమైన బాలబాలికల్లో 85.7% మందిని వెనక్కి తీసుకువచ్చి మళ్లీ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. అలాగే ఒత్తి బాలికల వరకు తీసుకుంటే 3608 మంది అదృశ్యమైతే అందులో 3190 మందిని వెనక్కి తీసుకువచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు అని వాళ్ళు స్పష్టంగా నివేదికలో తెలియజేయడం జరిగింది. దేశవ్యాప్తంగా తీసుకుంటే ఇలా అదృశ్యమైన బాలబాలికల్లో కేవలం 57% మందిని మాత్రమే వెనక్కి తీసుకురావడం జరిగింది. అంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే జగనన్న ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల రక్షణ కోసం ఎంతగా పెద్దపీట వేశారో అర్థం చేసుకోవచ్చు. కానీ 2024 ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఫేక్ డేటాతో, ఒక ఫేక్ ప్రచారంతో ఎంతగా ప్రజల్ని మభ్యపెట్టారో మనందరము చూసాం. తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేవారు, ఈ రాష్ట్రంలో 30,000 మంది మహిళలు అదృశ్యమైపోయారు, వాలంటీర్లు మహిళల అక్రమ రవాణా చేశారు, ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. చూస్తే నిజం అనేది ఏ విధంగా ఉందో ఇప్పుడు NCRB report వెల్లడించింది. NCRB అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దాన్ని నారా క్రైమ్ రికార్డ్స్ బ్యూరోగా మార్చేసి ఇలాంటి తప్పుడు డేటాని ఆ రోజుల్లో ప్రజలకు చెప్పి మభ్యపెట్టిన విషయం మనందరము గమనించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే చెప్తూ ఉన్నాను, మీరు లేని అబద్ధాన్ని, ఆ రోజు లేని విషయాన్ని ఒక అబద్ధాన్ని పట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నించారు. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల మీద ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మీరు ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు? తీసుకుంటే మొన్ననే చిత్తూరు జిల్లాలో ఒక బాలికను తెలుగుదేశం పార్టీ మోకలే గ్యాంగ్ రేప్ చేసిన పరిస్థితి మనం పేపర్లో చూడటం జరిగింది. ఎంత దారుణం! ఇలాంటప్పుడు మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకుంటే మద్యం ఏరులై పారుతూ ఉండే పరిస్థితి, గంజాయి డ్రగ్స్ డోర్ డెలివరీ జరుగుతూ ఉండే పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే మీరు ఎందుకు మాట్లాడడం లేదు? వీటి మీద స్పందించండి, వీటి మీద గగ్గోలు పెట్టండి. ఆ రోజు ఒక అసత్యాన్ని పట్టుకొని ప్రచారం చేశారు కదా, ఈ రోజు నిజంగా మహిళల మీద అఘాయిత్యాలు ఎంతగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి వీటిని అరికట్టడానికి ఒక డిప్యూటీ సీఎంగా మీరు కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న మద్యంని, అలాగే డ్రగ్స్ ని, అలాగే గంజాయిని లేకుండా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఆ రోజు జగనన్న ముఖ్యమంత్రిగా తీసుకుంటే మహిళల రక్షణ కోసం పెద్దపీట వేస్తూ ఒక దిశ వ్యవస్థను తీసుకొచ్చారు. దిశ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదం చెందేట్టుగా చేసి కేంద్రం దగ్గరికి పంపిస్తే అది కేంద్రంలో పెండింగ్ లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా ఇక్కడ అమలయ్యేట్టుగా చేయడం జరిగింది. అలాగే దిశ యాప్ ని తీసుకురావడం జరిగింది. దిశ యాప్ ద్వారా 1,30,00,000 మంది డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఎంతో మంది మహిళలు రక్షణ పొందడం జరిగింది. ఇంత చక్కటి వ్యవస్థను జగనన్న తీసుకుంటే ఆ రోజు జగనన్న మీద తప్పుడు ప్రచారంలో మీరు ముందుకు వెళ్లిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పుడు ప్రచారం చేసినందుకు జగనన్నకి మీరు క్షమాపణ చెప్పాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా ఇలాంటి తప్పుడు ప్రచారం మానుకొని మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల్ని అరికట్టడం కోసం కృషి చేయాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.